క్షణంలో వందల మైళ్ళు ప్రయాణం చెయ్యడాన్ని ఊహించుకోండి. విమానంతో కాదు, మీ మనస్సుతో. MounaSwamy దీన్ని చేశారు మరియు వారు ఇతరులను తనతో తీసుకువెళ్లారు. మౌనస్వామికి ఆస్ట్రల్ ట్రావెల్ శక్తి మరియు అపారమైన ఆస్ట్రల్ దృష్టి ఉన్నాయి. వారు ఏదైనా ఎక్కడైనా చూడగలరు మరియు తెలుసుకోగలరు. వారి అద్భుతమైన పనులలో ఒకటి Kanyakumari లోని ఒక పండుగకు ప్రయాణించడం.
ఓం ఐం హ్రీం క్లీం చముండాయే విచ్చే.
వారు తన భక్తుల యొక్క ఆస్ట్రల్ శరీరాలను తనతో తీసుకువెళ్లాడు. పండుగ ముగిసింది. భక్తులు Courtallam లోని వారి భౌతిక శరీరాలకు తిరిగి వచ్చారు. ఆపై రుజువు కనిపించింది.
ఓం నమః శివాయ.
వారి చేతుల్లో వారు Kanyakumari పండుగ నుండి ప్రసాదం కనుగొన్నారు.
ఓం నమః శివాయ.
వారు మల్టీ లొకేషన్ను కూడా ప్రదర్శించాడు. ఒకేసారి మూడు వేరువేరు ప్రదేశాలలో కనిపించారు. అన్నీ సాక్షులచే ధృవీకరించబడ్డాయి. MounaSwamy నిజంగా అపరిమితమైనవారు.